హాయ్ అండి, welcome to BRAAHMANI'S HOME CAFE. మనం ఈరోజు నాగుల చవితి రోజున మాట్లాడుకుంటున్నాము. ఎందుకంటే ఇది చాలా విశిష్టమైన హిందూ పండుగ. మన హిందూ సంప్రదాయంలో నాగుపామును నాగదేవతగా పూజిస్తాం. ముఖ్యంగా దీపావళి అమావాస్య తరువాత కార్తీక మాసంలో వచ్చే కార్తీక శుద్ధ చవితి రోజు నాగుపాములను పూజిస్తాము. ఎందుకంటే ప్రకృతిలో మనకి ఈశ్వరుడు ఉన్నాడని, అన్నిట్లోనూ ఈశ్వరుడు ఉన్నాడని ప్రకృతిని ఆరాధించడం, పూజించడం, గౌరవించడం మన సంప్రదాయం. అందులో ఒక భాగంగా కార్తీక శుద్ధ చవితి రోజున నాగుల చవితిని మనం తెలుగు రాష్ట్రాల్లోనూ విశిష్టంగా జరుపుకుంటాము. కార్తీక మాసంలో శివకేశవులకే కాకుండా సుబ్రహ్మణ్య స్వామికి కూడా విశిష్టమైన పూజ జరుగుతుంది. ఇక్కడ మనం ఈ రోజున చలిమిడి, చిమిడి, ఆవు పాలు, పూలు, పండ్లు తీసుకొని దగ్గరలోని పుట్ట దగ్గరకు వెళ్ళి నాగదేవతకు దీపారాధన చేసి పూజ చేసి అనంతరం పుట్ట కన్నులలో ఆవు పాలు పోసి చలిమిడి, చిమిడి కూడా వేసి నమస్కరించుకుంటాం. అంటే నువ్వులతో చేసిన ప్రసాదం, పెసరపప్పు. సుబ్రహ్మణ్య స్వామిని మనం సంతానం కోసం, ఆరోగ్యం కోసం వేడుకుంటాము. ఎలాగైతే విఘ్నాలకు అధిపతి వినాయకుడైతే సంతానం సంబంధించిన రుణ సమస్యలకు, ఆరోగ్యానికి సర్పరూప సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థించడం జరుగుతుంది. అలాగే సాధారణంగా దేవాలయాల్లో మెలికలతో ఉన్న నాగేంద్రుడి విగ్రహాలు కనిపిస్తాయి. వాటిని పూజించామంటే భార్యాభర్తల మధ్య ఉన్న సమస్యలు తీరిపోయి, సర్వరోగాలు తీరిపోయి, రుణ బాధల నుండి విముక్తులవుతాయి. అలాగే రాహుదోష, కుజ దోషాల నుండి విముక్తి లభిస్తుంది అని నమ్మకం. వివాహం కాని అమ్మాయిలు ఈ నాగుల చవితి రోజు భక్తి శ్రద్ధలతో ఆచరిస్తే శీఘ్రంగా వివాహం జరిగి మంచి భర్త పొందుతాడు. సంతానం లేని వారికి సంతాన యోగం కలగడమే కాకుండా మానసిక రుగ్మతలు ఉన్న వారికి మనోక్లేశం తొలగిపోయి ఆరోగ్యవంతులవుతారు. అలాగే చర్మ చర్మ వ్యాధులు, చెవి సంబంధ వ్యాధులు నయమవుతాయని మన పెద్దవాళ్ళ విశ్వాసం. కాబట్టి ఈరోజు మనం పూజ చేసి భక్తి శ్రద్ధలతో ఉందాం.